సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మన శరీరంలో ఒక్క అవయవం లేకపోతేనే జీర్ణించుకోలేం. అలా ఎన్నో ఏళ్ల నుంచి ప్రమాదవశాత్తు చేతులు కోల్పోయిన వాళ్ళు ఎంతో నరకం అనుభవిస్తున్నారు. ఇలా ఒక్కొక్కళ్ళది ఒక్కో గాథ, వింటుంటేనే కళ్ళు చెమ్మగిల్లుతాయి. ప్రమాదవశాత్తు చేతులు కోల్పోయిన ఎంతో మంది మానసిక వేదనకు గురవుతూ ఏళ్ల పాటు నరకం అనుభవిస్తున్నారు. ప్రమాదవశాత్తు చేతులు కోల్పోయిన బాధ ఒకవైపు, కృత్రిమ చేతులు అమర్చుకునేందుకు పేదరికం మరోవైపు. ఇలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి రోటరీ క్లబ్ మనోధైర్యాన్ని నింపి వాళ్ల జీవితాల్లోకి వెలుగులు నింపింది. మంగళకరం రెండు వేల ఇరవై నాలుగు పేరుతో జెమ్ ఎంకే వన్ కృత్రిమ చేతులు ఉచితంగా పంపిణీ చేసి కోల్పోయిన ఆనందాన్ని తిరిగి నింపింది. తాజాగా mangalagiriలో రోటరీ క్లబ్ చేపట్టిన కృత్రిమ ఉచిత చేతుల పంపిణీతో అనేక మంది జీవితాల్లో ఆత్మస్థైర్యాన్ని నింపింది. ప్రమాదవశాత్తు రెండు చేతులు కోల్పోయిన వాళ్ల జీవితాల్లో వెలుగులు నింపారు mangalagiri రోటరీ క్లబ్ సభ్యులు. తాజాగా mangalagiriలో జర్మన్ నిపుణుల బృందంతో కలిసి చేతులు లేని వారికి కృత్రిమ చేతులు ఉచితంగా అమర్చారు. ఈ విషయం తెలుసుకున్న మూడు వందల మంది వరకు ఈ ప్రత్యేక క్యాంపుకొచ్చి కృత్రిమ చేతులను అమర్చుకున్నారు. అంతేకాకుండా అమర్చిన చేతిని ఏ విధంగా ఉపయోగించాలో జర్మనీ నిపుణుల బృందం వివరించింది. రహీక్ షాషా అనే పళ్ల వ్యాపారి కుమారుడు షమి ఎనిమిదవ తరగతి చదివాడు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఎనిమిదవ తేదీన బాలుడి జీవితంలో అత్యంత దురదృష్టకర ఘటన చోటు చేసుకుంది. గాలిపటం ఎగరవేస్తుండగా హైటెన్షన్ వైర్లకు గాలిపటం చుట్టుకుంది. దీంతో ఆ బాలుడు ఇనుప రాడ్డుతో గాలిపటం తీయబోతుండగా కరెంట్ షాక్ తగిలింది. విలవిలా కొట్టుకుంటూ స్నేహితుణ్ణి కాపాడబోయిన షమీకి కూడా కరెంటు తగిలింది. దీంతో షమి రెండు చేతులు కోల్పోయాడు. ఈ ఘటనతో కుటుంబ సభ్యుల వేదన అంతా ఇంతా కాదు. mangalagiriలో రోటరీ క్లబ్ చేపట్టిన కృత్రిమ ఉచిత చేతుల పంపిణీ సమాచారం తెలుసుకుని వచ్చారు. ఉచితంగా బాలుడికి అమర్చిన రెండు చేతులు చూసి ఆ తల్లిదండ్రుల సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. mangalagiriలో రోటరీ క్లబ్ నిర్వహించిన కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ విషయాన్ని తెలుసుకుని చాలా మంది సంప్రదించారు. ఇందుకు తోడ్పడిన రోటరీ క్లబ్ కు జీవితాంతం రుణపడి ఉంటామని తల్లిదండ్రులు రోటరీ క్లబ్ కు రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి Ande Revanth, Gajula Srinivasarao, project chairman Isunuri Anil Chakravarthy, Rotary Club సభ్యులు పాల్గొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.